కుక్కని నా పెద్ద కొడుకు తెచ్చిండు, సాదుకున్నాం. ఇక ఊకే ఎరిగిన కొద్ది తెచ్చిపోతే అటు ఎల్ల కొడతారా కుక్కని అంటే అద్దు అద్దు ఉండని అన్నారు. రెండు పిల్లలు పుట్టినాయి, ఒక ఆడి కుక్క ఒక మగ పిల్ల, రెండు పిల్లలు పుట్టినాయి. ఇక పురుడు చేయాలని ఇవాళ 21 రోజు ఇక చికెన్ వండిన, గుడాలు పోసిన, అన్నం వండిన, ఇక లింగాలు పెట్టినాం. ఇక నూతిలో సాతాడేస్తాం.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me there tonight. Whoa, this life is all we own. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట. ఈ రోజులలో మూగ జీవాలను పెంచుకొని కూడా వాటిని సొంత బిడ్డలాగా అనుకొని వాటికి పురుడు పడడం అనేది చాలా అబ్బురపరిచే విషయం. ఎందుకంటే ఆ లింగాలకు ఎత్తడము, ఆ నూతిలో సాదా చేయడము, ఆ వంటలు చేయడము, 10 మందికి భోజనం పెట్టడం, అది అచ్చం ఒక మనిషికి ఏ రకంగా చేసిరో అంతకంటే ఇంకెక్కువ చేసిరు అనిపిస్తుంది నాకైతే. సో ఈ రోజులలో ఇటువంటి మంచి మనుషులు కూడా ఉంటారని అనుకోలేదు. సో మీరైతే ఈ వీడియోనైతే నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ వేసుకోరు అబ్బా. ఇంకోటి ఏంటంటే దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని షేర్ చేయర్రి. ఎందుకంటే ఇటువంటి గొప్ప మనసున్న వాళ్ళు ఇంత త్యాగం చేసి కుక్కకు పురుడు పోసిరంటే ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. మీరు వీడియో షేర్ చేస్తే 10 మందికి తెలుస్తుంది ఈ విషయం. ఓకేనా, బాయ్.